నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే చర్యలు తప్పవని హెచ్చరించారు కాంగ్రెస్ పార్టీ వలిగొండ మండల అధ్యక్షుడు పాశం సత్తిరెడ్డి. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం రెడ్లరేపాక గ్రామంలో ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దేశబోయిన బాలస్వామి కత్తెర గుర్తుకు ఓటు వేయాలని ప్రచారం చేస్తూ మీడియాతో మాట్లాడారు. కొందరు వ్యక్తులు ధన ప్రవాహ బలంతో పార్టీకి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. గత 17 సంవత్సరాలుగా పార్టీ కోసం అహర్నిశలు కృషి చేస్తున్న బాలస్వామిని గెలిపించుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకుంటేనే గ్రామం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పత్రికా విలేకరులకు, ఇక్కడికి వచ్చినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ, అమ్మాలు, అక్కలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను పాశం సత్తిరెడ్డి, వలిగొండ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా దాదాపుగా 17 సంవత్సరాలు పూర్తి చేసుకుని 18 సంవత్సరాలు నడుస్తున్నాయి. రెడ్లరేపాక గ్రామం అంటే కాంగ్రెస్ పార్టీ కంచుకోట. ఎందుకంటే ఎప్పుడైనా కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలనే ఉద్దేశంతో పెద్దలు మన ప్రియతమ నేత రేపాక రమేష్ రెడ్డి గారు దివంగత, ఆయన ఆశీస్సులతో దాదాపుగా రెడ్లరేపాకలో అన్ని అభివృద్ధి పనులు జరిగినాయి. కొన్ని బునాది గాని కాలువ కానీ ఏదైనా సరే బునాది గాని కాలువ ఆయన ఉన్నప్పుడే శాంక్షన్ చేయించడం జరిగింది. 10 ఏళ్ల చరిత్రలో బునాది గాని కాలువకు నిధులు పెట్టకుండా ఉన్నారు. అయితే ఈ రోజు బునాది గాని కాలువకు మన ప్రియతమ ఎమ్మెల్యే గారు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు దాదాపు 269 కోట్లు పెట్టి బునాది గాని కాలువ పనులు టెండర్ను పిలిపించి పనులు కూడా ప్రారంభించడం జరిగింది. దాన్ని ప్రజలందరూ గుర్తిస్తారు. 2 ఏళ్ల లోపట దాని ఫలితం ఏందో కూడా తెలుసుకుంటారు. అదేవిధంగా ఈ గ్రామంలో రెడ్లరేపాక గ్రామ సర్పంచ్గా నేను దేశబోయిన బాలస్వామి గారిని గెలిపించడానికి మా ప్రియతమ నేత కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి దగ్గరికి పోయి, పాపం మన దేశబోయిన బాలస్వామి 20 సంవత్సరాల నుంచి పార్టీని పట్టుకొని ఉన్నాడు, పార్టీకి పనిచేస్తూ సేవలు అందిస్తున్నాడు. అదేవిధంగా ఎన్నో విధాలుగా 2 సార్లు కూడా పార్టీ కష్టకాలంలో ఉన్నా కూడా ఎంపీటీసీగా పోటీ చేసి, సింగిల్ విండో డైరెక్టర్గా పోటీ చేసి ఓడిపోయింది సార్ అంటే ఆయన, నువ్వు తొందరపడకు, నేను అంతా తెలుసుకొని నీకు ఖచ్చితంగా బాలస్వామికి ఎప్పుడు బాలస్వామి అంటావా, ఇంకెవరు లేరా అని అన్నాడు. మరి కష్టపడడానికి ఇయ్యాలి కదా సార్ అని ఒక పదే పదే నేను అడగగా లక్ష్మారెడ్డి గారిని నన్ను ఇద్దరిని పిలిచి బాలస్వామి గారిని సరే కొన్ని చర్చలు జరిగిన తర్వాత బాలస్వామి ప్రజలల్లా కొంత ఇమేజ్ అంటే మన మంచి పేరు ఉన్నది, అదేవిధంగా సానుభూతి కూడా ఉన్నది. ఓడిపోయిన సానుభూతి, 20 సంవత్సరాల నుంచి పార్టీకి పనిచేస్తున్నాడు కనుక మీరిద్దరు కలిసి బాలస్వామి గారిని గెలిపించుకొని రండి అని చెప్పడం జరిగింది. అదే రోజు మేమేమనుకున్నామంటే వార్డు మెంబర్లు లేరు లేరు అని అంటారు కొంతమంది. ఉన్న వార్డు మెంబర్లంతా మేము ఆంజనేయుల గుడి కాడ మేము పేరు రాసిచ్చిన పేర్లే అవి. మన వార్డు మెంబర్ లేని బదనం చేయడం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే కొన్ని డబ్బులు ఇచ్చి మమ్మల్ని ఏదో మేము ఇద్దరం కలిసిపోతే ఊరు అభివృద్ధి చెందుతుందని నేను అనుకోని ఇప్పటిదాకా కూడా ఏమీ అంటలేను. ఎందుకంటే నేను ఇది అంతా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ప్రజలల్లా కాంగ్రెస్ పార్టీ ఒక్కటి ఉంటే గెలుస్తాం, మనం అందరం కూడా కాంగ్రెస్ పార్టీకి వేయాలి, బాలస్వామి గారిని కూడా గెలిపించాలని మీరు కూడా సర్వే చేయండి. బాలస్వామి గారిని గెలిపించాలి, ఓడిపోయిన సానుభూతి చాలా ఉందని ప్రజలందరిలో ఉన్నది. ఏది ఏమైనా భగవంతుని దయ వలన మేము ఖచ్చితంగా కత్తెర గుర్తు తోటి బాలస్వామి గారిని గెలిపిస్తున్నారు అందరూ కూడా. ప్రజలందరి నోటిలో ఎవరు గెలుస్తారంటే బాలస్వామి గెలుస్తాడనే ఆలోచన ఉంది అందరికీ. ఏమైనా ఇప్పుడు పార్టీని చెడగొట్టడానికి కొంతమంది ఏమైనా చేస్తే తర్వాత కఠిన చర్యలుంటాయి. ఈ రోజు నుంచి చెప్తున్నా, ఖచ్చితంగా ప్రజలందరూ కూడా బాలస్వామి గారిని ఆశీర్వదించి ఎమ్మెల్యే గారి ఆశీర్వాదం కూడా ఖచ్చితంగా ఉన్నది బాలస్వామికి. లేకుంటే నేను రేపే మార్పిస్తా అవసరం అనుకుంటే ఆయన అంటేనే మేము ముందుకు వచ్చినాం. మాకు ఎవరో ఈ క్యాండిడేట్ ఆ క్యాండిడేట్ అంతా మనకేం దురస్థితం కాదు, అందరూ నాకు సమానం. ఎక్కడనైనా ఏ మండలంలో కూడా నాకు సమానం. నేను 17 సంవత్సరాలు ఉంటున్నానంటే అందరూ సమానత్వంతో అందరినీ కలుపుకొని పోతుంటేనే నాకు ఎవరు కూడా నన్ను ఇట్లా అనకుండా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా 17 సంవత్సరాల నుంచి ఇప్పుడు కూడా నేనైతేనే బాగుంటుందని మొన్న కూడా ప్రకటించడానికి ప్రయత్నం జరిగింది. ఇప్పుడు కూడా నన్నే ప్రకటిస్తారు అని ప్రచారం జరిగింది. కాకపోతే ఎలక్షన్లు వచ్చినాయి, తర్వాత ఏం చేస్తారు కానీ అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు చేసే పనులు ఊళ్ళో ఎన్నో అభివృద్ధి పనుల కార్యక్రమాలు ఇప్పటికే సీసీ రోడ్లు కానీ ఇంకే ఇది డ్రైనేజీలు కానీ ఎన్నో కార్యక్రమాలు చేయడానికి పూనుకున్నాడు. ఇప్పుడు ఎస్సీ కాలనీలో ఏ అవసరం ఉన్నా కూడా నేను ముందుండి ఆ కార్యక్రమాలను చేపిస్తా. మీ అందరూ రెడ్లరేపాక గ్రామ ప్రజలందరి ఇది కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మన ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు నియమించిన అభ్యర్థి దేశమైన బాలస్వామి కనుక అందరూ కూడా దేశమైన బాలస్వామి వైపు ఆయనను ఆశీర్వదించి రేపు 14వ తారీఖు నాడు జరగబోయే ఎన్నికలలో గ్రామ సర్పంచ్గా కత్తెర గుర్తు మీద ఓటేసి గెలిపించినట్లయితే ఎమ్మెల్యే గారు ఎన్నో అభివృద్ధి పనులకు మనకు సహకరిస్తారని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా చేతులెత్తి మొక్కుతున్న అమ్మలకు అక్కలకు, ఎందుకంటే ఈ రోజు ధన ప్రవాహంతో ఏదో చేయాలనుకుంటే అది భగవంతుడు అనేవాడు ఉన్నాడు. సైకిల్ మీద పోయేవాడు ఒక వలిగొండ పోతుందనుకో, అక్కడ ఒక పరీక్ష ఉంటది. సైకిల్ మీద పోయేవాడు రావద్దని పక్కకు తన్నిపోయినా కూడా ఆ సైకిల్ మోటార్ పంక్చర్ అయ్యి కూడా పక్కకు సైకిల్ మీద పోయేవాడు పోయి అక్కడ గెలుస్తాడని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాము. అదేవిధంగా మాకు రెడ్లరేపాక ప్రజలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ పూర్తిగా నమ్మకంతో మన బాలస్వామి గారిని గెలిపిస్తారని, కత్తెరగుర్తుపై ఓటు వేసి గెలిపిస్తారని ఖచ్చితంగా నమ్ముతూ మేము ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నా పేరు దేశబోయిన బాలస్వామి యాదవ్, రెడ్లరేపాక కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిని. నేను గత 20 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కోసం ఒక సామాన్య కార్యకర్తగా అహర్నిశలు కృషి చేయడం జరిగింది. అందుకు గతంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. అప్పుడు పార్టీ బలహీనంగా ఉన్నప్పటికీ కూడా పార్టీ బలోపేతం కోసం నిలబడాలని పార్టీ ఆదేశం ఇస్తే అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. అప్పుడు పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసిన, అదేవిధంగా సింగిల్ డైరెక్టర్ కూడా అప్పుడు పార్టీకి కోసం పనిచేస్తున్నందున సింగిల్ విండో డైరెక్టర్ కూడా పోటీ చేయడం జరిగింది. అప్పుడు పార్టీ బలహీనంగా ఉన్న దృష్ట్యా పార్టీ అధికారం లేదు, అయినప్పటికీ కూడా పార్టీ కోసం కృషి చేయాలి, పార్టీ అభ్యర్థి లేకుంటే బాగుండదనే ఉద్దేశంతో పార్టీ బలోపేతం చేయడం దిశగా అప్పుడు సింగిల్ విండో డైరెక్టర్ కూడా పోటీ చేయడం జరిగింది. అప్పుడు కూడా ఓటమి ఓడిపోతానని తెలిసి కూడా నేను పార్టీ బలోపేతం చేయడానికే పోటీ చేసిన. గత 20 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కోసం ఒక సామాన్య కార్యకర్త నుండి కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుని స్థాయి వరకు వచ్చిన పార్టీ కోసం నిరంతరం పోరాడుతూ పార్టీ బలోపేతాన్ని కృషి చేసిన ఇటువంటి నా యొక్క కార్యకర్తగా ప్రతి క్షణం ప్రజల యొక్క సమస్యలపైన పోరాడుతూ ప్రజా సంక్షేమం కోసం పనిచేసిన వ్యక్తిని. కాబట్టి నా యొక్క 2 సార్లు ఓడిపోయిండు బాలస్వామి, ఈసారి అవకాశం ఇద్దామని మన ప్రియతమ ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు నాకు పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆయన యొక్క ఇవ్వడం జరిగింది. కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడిని, తప్పని కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిని కూడా. కాబట్టి మీ రెడ్లరేపాకలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజలు నాకు పెద్ద ఎత్తున విజయాన్ని చేకూర్చాలని కోరుకుంటూ నా యొక్క గుర్తు కత్తెర గుర్తు, కత్తెర గుర్తుకు ఓటేసి పెద్ద ఎత్తున గెలిపించి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ గెలుపును ప్రజలకు అనిల్ కుమార్ రెడ్డి గారికి అంకితం చేస్తానని ప్రజాముఖంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నిరంతరం ఎల్ఎల్బి మనం చదువుకొని 20 సంవత్సరాలుగా కష్టపడుతూ పార్టీ కోసం, పార్టీ బలోపేతం కృషి చేస్తున్నాను, ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తున్నాను. కాబట్టి మీరందరూ గ్రామంలో ఉన్న ప్రజలందరూ దీనిపైన దృష్టి పెట్టి నన్ను గెలిపించగలరని ప్రాధేయపడుతున్నాను. అదేవిధంగా రేపు ప్రభుత్వం వచ్చిన ప్రభుత్వంలో ఉన్నటువంటి అనేక పథకాలు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. సన్నబియ్యం కార్యక్రమం గాని, ఇందిరమ్మ ఇల్లు కానీ బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. అదేవిధంగా కరెంటు మాఫీ జరగడం జరిగింది, చీరల పంపిణీ జరిగింది, రైతు రుణమాఫీ జరిగింది. అదేవిధంగా ఇప్పుడు రైతు బంధు కూడా రైతు భరోసా ఇస్తున్నాం. అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతున్నాయి. కాబట్టి పెద్ద ఎత్తున మనము ప్రజలను ఆలోచన చేసి నాకు పెద్ద కాంగ్రెస్ అభ్యర్థిగానే ఉన్నా కాబట్టి మీరు నన్ను సర్పంచ్గా గెలిపిస్తే మరింత అభివృద్ధి చేస్తానని కోరుకుంటూ, అదేవిధంగా మరిన్ని రెండో దశ ఇండ్లు కూడా వస్తున్నాయి కాబట్టి మీరందరూ దయచేసి నన్ను గెలిపించాలని కోరుతూ ఈ పెద్ద ఎత్తున బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చి మా ఎమ్మెల్యే గారికి మేము కానుకగిస్తామని తెలియజేస్తూ నా అవకాశం ఉన్నటువంటి, అదేవిధంగా నా యొక్క కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కోసం నన్ను ప్రకటన చేయడానికి ప్రధాన కారణమైనటువంటి మండల పార్టీ అధ్యక్షుడు సత్తిరెడ్డి గారికి ఈ సభాముఖంగా పాదాభివందనాలు తెలియజేసుకుంటాను. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి, చిన్నలకు, పెద్దలకు, తమ్ముళ్లకు, అన్నలకు, నేను ఒక గ్రాడ్యుయేట్ను, 20 సంవత్సరాల పార్టీ కోసం పనిచేసిన ఒక చైతన్యవంతమైన యువకుడిని, ఒక ఎల్ఎల్బి గ్రాడ్యుయేట్ను, ఎంసీఏ చేసిన నా కెరియర్ను కూడా గత 20 సంవత్సరాలు పక్కన పెట్టి తెలంగాణ మన యొక్క ఊరు చైతన్యం కోసం, ఊరి యొక్క అభివృద్ధి కోసం నేను పాటుపడుతున్నా కాబట్టి నేను రాజకీయాలకు దాచుకోవడానికి, దోచుకోవడానికి ప్రజాసేవే పరమావధిగా నేను చేయడానికి ఒక అంకిత భావంతో పనిచేయడానికి సంసిద్ధం వ్యక్తం చేస్తున్నాను. కాబట్టి రెడ్డరేపాకలో గ్రామ ప్రజలు పార్టీలకు అతీతంగా ముఖ్యంగా చైతన్యవంతమైన యువకులకు నేను తెలియజేయమనగా నన్ను అత్యధిక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అత్యధిక మెజార్టీ ఇచ్చి, అదేవిధంగా నేను కూడా పార్టీలకు అతీతంగా పనిచేస్తా. మీ పార్టీలో ఉన్న గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నేను ముందుంటాను తెలియజేస్తున్నాను. అదేవిధంగా పార్టీలో చూడను, వ్యక్తిత్వంగా నా వ్యక్తిత్వాన్ని గౌరవించి నన్ను గెలిపించవాలని కోరుచు నాకు అవకాశం పెట్టిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, కోరుచున్నాను. కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలని గ్రామంలో ఉన్న ప్రతి యువతకు, చైతన్యవంతమైన యువతకు, పెద్దలకు, అన్నలకు, అక్కచెల్లెలకు ప్రతి ఒక్కరికి చేతులు ఎత్తి పాదాభివందనాలు తెలియజేస్తూ మీ అందరినీ కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలని వేడుకుంటున్నాను. మన రెడ్డరేపాక గ్రామం అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం అధికారంలో ఉంది కాబట్టి మనకు ఇండ్లు గాని, పెన్షన్లు గాని, మరి సన్నబియ్యం కార్యక్రమం గాని, ఇంకే రకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు రావాలంటే అధికార పార్టీలో ఉన్నటువంటి అభ్యర్థిని గెలిపించాలని ప్రతి ఒక్కరిని ప్రాధేయపడుతున్నాను.